అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పద్మావతి గారు రచించినటువంటి ఒక మంచి కథని విందాం. ఆంటీ ఆంటీ, చిన్నబట్టల అబ్బాయి వచ్చాడట. అమ్మ నిన్ను చటుక్కున వచ్చి వెళ్ళమంది. అలాగని చెప్పమంది. మొన్న పండుగకి చేసిన అరిసెలు కాబోలు తింటూ చెప్పింది ఆదిలక్ష్మి, పిన్ని కూతురు. చెన్నా కాదు, చెన్నై అనాలి. ఏది మళ్ళీ చెప్పు. సరే, ఈ కబురు చెప్పడానికి ఆ స్వీటు లంచంగా అడిగావా? అయినా మొన్నే కదా పండక్కినా కొన్నాం. వద్దు, ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు వద్దని చెప్పు, వంటిల్లు సర్దుకుంటూ అంది సరస్సు. ఇలాగే అంటావని కూడా అమ్మ చెప్పింది. తన కోసం ఒక్కసారి వచ్చి వెళ్ళమంది అని చెప్పి తుర్రుమంది ఆ పిల్ల. ఇదో గడుగ్గాయ్, తన మాటే గాని చెప్పిన మాట వినదు అనుకుంటూ చీర కుచ్చిళ్ళు సర్దుకొని అన్నీ మూతలు పెట్టుకొని వంటిల్లు తలుపు వేసి, అత్తమ్మ ఇప్పుడే వస్తాను అని బయలుదేరింది సరస్సు. ఆవిడ విష్ణు పారాయణంలో ఉంది. విందో లేదో అని వీధి తలుపు దగ్గరకేసి రెండిళ్ళవతల ఉన్న ఆదిలక్ష్మి ఇంటికి వెళ్ళింది. వెళ్ళడం గంట తర్వాత చిర్రుబుర్రులాడుతూ వచ్చేసింది కూడా. ఏమిటే ప్రొద్దట్నుంచి చూస్తున్నాను, అలా కోపంగా సనిగేసుకుంటున్నావు? ఏం జరిగింది? కళ్ళజోడు కళ్ళ మీదికి తోసుకుంటూ అడిగింది సరస్సు అత్తగారు. ఏమీ జరగలేదు. పని లేక ఖాళీ ఎక్కువైపోయి ప్రతి వాళ్ళు ఇదే మాట. నాకు వద్దు ఈ యాతనలు. నేను ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను. రెండు డిగ్రీలున్నాయి. నెలకి వెయ్యి రూపాయలు తెచ్చుకున్నా సంపాదించేస్తుంది పాపం అంటారు. ఇంట్లో ఖాళీగా ఉన్నాను కదా నేను, అందుకే ఈ సనుగుడు. బయటకెళ్ళి అలసిపోతుంది అంటారు ఉద్యోగం చేస్తే. ప్రొద్దున్న మీ అబ్బాయి అలాగే అన్నారు అని సనుగుతూనే గబగబా బట్టలు ఉతికేస్తుంది సరస్సు. పని ఆలస్యమైందన్న కంగారు ఆమెలో స్పష్టంగా కనబడుతుంది. ఒసే సరస్సు, అలా బాధయ్యకే బండకేసి చినిగిపోతుంది. నాకెంతో ఇష్టమైన చీర అది. నెమ్మదిగా ఉతుకు, ఇప్పుడేం పారిపోతుంది? పిల్లలు వచ్చే వేళ వరకు ఖాళీనే కదా అని గబుక్కున అనేసి నాలుక కరుచుకుంది ఆవిడ. వామ్మో, అగ్నికి ఆజ్యం పోసినట్లున్నాను అనుకుంది మనసులో తనని తానే తిట్టుకుంటూ. చూసారా చూసారా, మీకు కూడా లోకువైపోయాను అని ప్రొద్దున టీవీలో కూడా మీరు ఏం చెయ్యరా, హౌస్ వైఫా, ఖాళీనే అన్నమాట అనంది ఆ యాంకర్ తిప్పుకుంటూను. ఏదైనా ప్రోగ్రాం చూస్తే రేపు మధ్యాహ్నం మళ్ళీ వస్తుంది, నువ్వు ఖాళీయేగా అప్పుడు చూడు అంటారు. ఈ పనికి విలువే లేదు అని విసుక్కుంటూనే బట్టలు డాబా మీద ఆరబెట్టి ఇల్లంతా సర్ది అత్తామామలిద్దరికీ టేబుల్ మీద భోజనం సర్ది చంటిగాడికి క్యారియర్ తీసుకొని వస్తానత్తమ్మా అని చెప్పి విసురుగా వెళ్ళిపోయింది. లైబ్రరీ నుండి తిరిగి వస్తూ విసురుగా వెళ్తున్న కోడల్ని చూసి, ఏమైంది? నువ్వు ఏమైనా అన్నావా? అంత కోపంగా ఉంది సరస్వతి? సమయానికి ఎవరికి ఏం కావాలో చూసుకుంటూ ఓపిగ్గా పనులు చక్కబెడుతుందని, పెద్దవాళ్ళంటే గౌరవంగా ఉంటుందని సరస్వతి అంటే మహా అభిమానం ఆయనకి. ఎప్పుడూ ఉన్నదేగా ఖాళీ అంటే కోపం దానికి. అవును, ఖాళీగా ఎక్కడుంది? ఐదు గంటలకల్లా లేచి ఇంతమందికి వండి పెడుతుంది. ఇక ఇంటి చాకిరీ అడగక్కర్లేదు. ఆమె పనికి వెలకట్టలేం. She is like a machine you know అన్నారు ఆమెను మధ్యలోనే ఆపేస్తూ. నాతో వాదన దేనికి? నేను అనలేదు. ప్రొద్దున్న ఆదిలక్ష్మి ఇంటికి వెళ్ళింది. ఏమైందో తెలియదు. ఇంకేం అలా చెప్పు. ఆదిలక్ష్మినిలా పిలు, ఏమైందో కనుక్కుంటాను అని కుర్చీ గుమ్మం దాకా లాక్కొని కూర్చున్నారు సరసు మామగారు. భర్త మాట మీద ఆమెను పిలవడానికి బయటకెళ్ళింది. అక్కడ పిల్లలుంటే కబురు పంపింది. సరసు ఆదిలక్ష్మి దగ్గర చుట్టాలు. సరసు తండ్రికి వ్యాపారం బాగా నష్టం వచ్చి కూతురు పెళ్ళి ఎలాగా అని బెంగ పెట్టుకుని దిగులుతో మంచం పట్టారు. పనిపాట్లు వచ్చిన పిల్ల అందర్నీ చూసుకుంటుందని అబ్బాయికి ప్రైవేటు ఫ్యాక్టరీలో ఉద్యోగమే. మంచివాళ్ళు తనకు తెలిసిన వాళ్ళని దగ్గరుండి సంబంధం కుదిర్చింది ఆదిలక్ష్మి. సరస్వతి ఆదిలక్ష్మి ఒకే వయస్సు వాళ్ళైనా ఆమె సరస్సుకి పిన్ని వరస అవుతుంది. కొంచెం ఉన్నవాళ్ళు. పని వాళ్లతో కాలు మీద కాలేసుకొని కూర్చొని పని చేయించుకుంటుంది. టీవీ చూడడం, ఖాళీ టైంలో బజారుకెళ్లడం ఆమె అలవాట్లు. ఇక సరస్సు విషయానికొస్తే అమెరికాలో ఉన్న ఆడపడుచుగారి ఇద్దరు పిల్లలు, సరస్సు పిల్లలిద్దరూ అత్తగారు మామగారు కాక ప్రక్క ఊళ్ళోనే టీచర్లుగా ఉద్యోగం చేస్తూ పిల్లల చదువు కోసం ఇక్కడే ఉంటున్న మరిది, తోటి కోడలు, వాళ్ళ పిల్లలు. ఇంత కుటుంబానికి ఆమె పెద్ద. కీళ్ల నొప్పులు, గుండె జబ్బుతో బాధపడుతున్న అత్తగారికి, రిటైర్ అయిన మామగారికి విసుక్కోకుండా చేసి పెడుతుంది. కానీ కట్నం అడగకుండా ఆపదలో ఉన్న తండ్రిని ఆదుకున్నారని అత్తమామలంటే చాలా అభిమానం, గౌరవం ఆమెకు. కూతురు కంటే ప్రేమగా చూసుకుంటారని వాళ్ళకి ఏమాత్రం లోటు రానియదు సరస్వతి. గేటు చప్పుడైతే అటు చూసి, రావే అమ్మాయి, లోపల కూర్చో అనంది సరస్సు అత్తగారు ఆదిలక్ష్మిని. సరస్సు లేదా? మీరిద్దరే కూర్చున్నారు అంటూ కూర్చుంది ఆదిలక్ష్మి.
అదే నిన్ను అడుగుదామని పిలిపించాను. అయ్యో నాకేం తెలుసు, నాకేం చెప్పలేదు అంది ఆదిలక్ష్మి. కంగారు పడకమ్మాయి, ఎక్కడికెళ్ళిందో మాకు తెలుసుగాని మీ ఇంట్లో ఏం జరిగిందో చెబుతావని నేనే పిలవమన్నాను అన్నారు సరసు మామగారు. లేదన్నయ్యా, ఎప్పటిలాగే బట్టలబ్బాయి మూట విప్పి ఒక్కొక్క చీర తీశాడు. అందులో లెమన్ ఎల్లో మీద పింకు జరీ తన పందాలో చెబుతుంది. టీవీ సీరియల్స్లా చెప్పకు, మామూలుగా చెప్పు. ఆ చీర బాగుంది కానీ నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు తీసుకోను, ఇంట్లో చాలా పనుంది, వస్తాను అని వచ్చేసిందంతే. దీనికే గంట పట్టిందా ఏమిటే అంది సరసు అత్తగారు. ఎందుకు ఎప్పుడూ పని పని అంటావు? మీ తోటి కోడలు అమెరికాలో ఆడబిడ్డ ఉద్యోగాలు చేస్తున్నారు, పని పిల్లని పెట్టుకొని నువ్వు ఉద్యోగం చూసుకో అని అన్నాను అంటూ నీళ్లు నములుతూ ఆపేసింది. తర్వాత గట్టిగా అడిగారు సరస్సు మామగారు. మా ప్రక్కింటావిడ పిల్లలెళ్ళాక ఖాళీయేగా, ఎంత వండినా అదే వంట. నీకు చెయ్యడం చేతకాదు, నేను రెండు నిమిషాల్లో చేసేస్తాను అనంది. పైగా వాళ్ళ ఆయన కూడా ప్రొద్దున్న మేం వెళ్ళాక ఖాళీయేగా అన్నట్ట అని నా దగ్గర బాధపడింది. అందుకని ఉద్యోగం చూసుకో, నీకు చేతిలో డబ్బులుంటాయి అని చెప్పాను అని చెప్పి గబగబా వెళ్ళిపోయింది. సరస్సు అత్తగారు విని టీవీ చూడ్డానికని లోపలికి వెళ్ళిపోయింది. అంతా విన్న మామగారికి ఒక్కటి అర్థమైంది. సరస్వతి బాధపడేది ఒకటి తన పనికి విలువ లేదన్నందుకు, రెండు అందరిలా ఉద్యోగస్తుల్లా చేతిలో డబ్బులుండట్లేదు. ఆలోచించాలి, నాకు తట్టలేదు అని లోలోపల మనసులో ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా తల పంకించుకున్నాడు. మావయ్య, నాకు ఉద్యోగం దొరికింది ఎంతో సంబరంగా చెప్పింది సరసు భోజనాల టైంలో. అవునా, అంత తొందరగానా? ఉద్యోగాలు ఏమైనా మార్కెట్లో అమ్ముతున్నారా? అవునులే, కాలం మారింది, ప్రైవేట్ రంగం పెరిగింది కదా. సరే ఎక్కడమ్మా? నిదానంగా అడిగారాయన. మన చంటిగాడు చదివే స్కూల్లోనే. మేడంని అడిగాను, వాళ్ళ సైన్స్ టీచరు డెలివరీకని లీవ్ పెట్టిందట. మన వాడికి బాగా మార్కులు వస్తున్నాయి కదా, ట్యూషనా అని అడిగారు. లేదు, నేనే చెబుతున్నాను అని చెబితే చిన్న ఇంటర్వ్యూ చేసి ఈ జాబ్ ఇచ్చారు. నెలకి పదిహేను వందలు కనుబొమ్మలెగరేస్తూ చెప్పింది. నీకెందుకిప్పుడు అనబోయి ఇద్దరూ ఊరుకున్నారు, వినేలా లేదని. ఇంతకుముందు రెండు మూడు సార్లు ఉత్సాహపడింది కానీ కార్యరూపంలో పెట్టలేదు. ఇప్పుడు చెప్పినా కోపగించుకుంటుంది. ఆ కొంచెం డబ్బు కోసం ఒళ్ళు గుల్ల చేసుకోవాలేమో ఇది. అత్తమ్మ, మీకేమైనా ఖర్చులకి అవసరమైతే డబ్బుకేం చేసేవారు? సాయంత్రానికి కూరలు తరుక్కుంటూ అడిగింది సరస్సు.
మాకీ భేషజాలు లేవే తల్లి. పండక్కి మా నాన్న చీర పెట్టేవాడు. మీ మావయ్య అన్నీ తెచ్చి పడేస్తారు. చీరలు ఆయనే కొనేవారు. తీసుకెళ్ళినా సినిమాకి ఎప్పుడో ఒకటి. ఇహ నాకేం ఉంటాయి ఖర్చులు? ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే అడిగి ఇచ్చేదాన్ని. అడగడానికి ఇష్టం లేకపోతే? అందుకే నాకు డబ్బుండేలా ఉద్యోగం చేస్తున్నాను. తప్పకుండా చేస్తాను అనంది. రోజూ ఐదు గంటలకల్లా లేచే సరస్వతి అర్ధగంట ముందే లేచి వంట చేసి ఎవరి క్యారియర్ వాళ్ళకి సర్దేసింది. తోడికోడలికి టిఫిన్ పనులు అప్పజెప్పి రెడీ అయిపోయి అత్తమామలకి టేబుల్ మీద భోజనం సర్దేసి అప్పగింతలు పెట్టి చంటిగాడి ఆటోలోనే స్కూల్కెళ్ళిపోయింది. ఆటోలో గుర్తు వచ్చింది. ఆయనకి కాచిన నీళ్లు బాటిల్లో పోయలేదు. మామయ్యకి అంబలి కాచి పెట్టలేదు. ఎలా? ఇవాల్టికెలాగో సర్దుకుంటార్లే. పాపం అత్తమ్మకి మోకాళ్ళ నొప్పులు. చెయ్యగలరో లేదో ఏవో ఆలోచనలు. ఇల్లే గుర్తుకు వస్తుంది. అమ్మా స్కూల్ వచ్చింది. చంటిగాడి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. ఆవేశపడిపోయి వచ్చేశాను. కానీ చేయగలనా? మొదటిసారి బేలగా అయిపోయిందామె మనసు. అయినా డబ్బు సంపాదించాలన్న కోరిక బలంగా ఉండి ముందుకెళ్ళింది. మేడం తెమ్మన్న సర్టిఫికెట్స్ ఫైలు చూసుకుంటూ ఆవిడకందించింది. Are you Missus Saraswathi Rao? అవును అనబోయి నో నో అనుకుని ఎస్ మేడం అంది. Yes I am. పేరు మర్చిపోయాను అనుకుంది. అస్సలు తెలుగు మాట్లాడకూడదన్న ఆవిడ కండిషన్లో పడి టెన్షన్ పడిపోయింది. మేడం అన్నీ చూసి ఆయని పిలిచి క్లాసులు చూపించమంది. గుడ్ మార్నింగ్ న్యూ మేడం అన్నారు పిల్లలు. ముద్దు ముద్దుగా ముత్యాల్లా ఉన్నారు పిల్లలు. తన కూతురు గుర్తు వచ్చింది సరస్సుకి. పాపం ఇవాళ జడలు వేయలేదు. వాళ్ళ మిస్ తిట్టారేమో. ఊరికే బ్యాండ్ పెట్టేశాను. స్ట్రిక్ట్ స్కూలు. ఛ అని ఊరుకుంది. ఇదేనండి క్లాస్ రూమ్. ఇక నేను వెళ్తాను. ఆయా మాటలకి ఈ లోకంలోకి వచ్చేసరికి పిల్లలు చుట్టూ మూగేశారు. టెన్షన్ తగ్గడానికి వాళ్ళతో సరదాగా పరిచయాలు మొదలుపెట్టి వర్క్ ఇచ్చి చైర్లో కూర్చుంటే కలల సౌధానికి తను రెండు మెట్లు దూరాన ఉన్నట్లనిపించింది ఆమెకు. ప్రతి క్లాసులో పిల్లలు లాంగ్వేజీ చాలా ఫ్రీగా మాట్లాడేస్తున్నారు. తనెందుకు ఇంగ్లీషు ధారాళంగా మాట్లాడలేకపోతుంది? ప్రతి క్లాసులో ఫస్ట్ వచ్చిన సరస్వతేనా నేను?
పెద్ద ఉద్యోగం చెయ్యాలని చిన్నప్పుడు ఆశపడిన నేనేనా ఇంట్లోనే ఉండి స్పోకెన్ ఇంగ్లీష్ మర్చిపోయానా? ఈ ఆలోచనలతోనే క్లాసులు చెప్తూనే చిన్నపిల్లలే కాబట్టి మేనేజ్ చేస్తూ రెండు రోజులు గడిపింది. లంచ్ అవర్లో ఇల్లు గుర్తుకొచ్చి ఫోన్ చేసి మాట్లాడి చెప్పాలనుకున్నవి చెప్పేది అత్తగారితో. ఇవాళ బట్టలకి పనమ్మాయి రాలేదట, వెళ్ళి ఆరేయాలి. రేపు పిల్లలకి యూనిఫామ్స్ ఉండవు, స్కూల్లో ఊరుకోరు. పది నిమిషాల్లో బయలుదేరదాం అనగా ఆయా వచ్చి, మేడం గారు టెన్త్ క్లాసు స్టడీ అవర్స్కి వెళ్ళమని చెప్పారండి, ఇంటికి ఎనిమిదిన్నరకి వెళ్ళమన్నారు అనంది. కాదనలేక క్లాస్కెళ్ళింది. అపాయింట్మెంట్ రోజు ఇది చెప్పలేదే? ఆయానడిగింది సరసు. లేదండి, చెప్పారండి. ఉన్న టీచర్లందరికీ వారానికి రెండు క్లాసులు పెడతారు. రేపు మీరేనట, ఇంకో ఆవిడ సెలవు పెట్టారట అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంటికెళ్ళేసరికి రాత్రి తొమ్మిది అయింది. తోటికోడలే హోంవర్కు చేయించిందంట. ఎప్పుడూ తనే చేయిస్తుంది, కానీ ఇవాళ వంట కూడా. అవును, ఎవ్వరూ లేరేమిటి? అత్తమ్మ, మావయ్య, ఈయన మరిది ఏరి? యాంగ్జైటీగా అడిగింది. అయ్యో, తొమ్మిదవుతుందని రాలేదని స్కూల్కి ఫోన్ చేస్తే ఎప్పుడో వెళ్ళిపోయారన్నారే తల్లి. కంగారు పడి అందరూ పరుగులు పెట్టారు. నువ్వు వచ్చావు అంతే చాలు. వెళ్ళి అన్నం తిను. వాళ్ళు తినలేదు పాపం, వచ్చి చేస్తారులే భోజనాలు. నువ్వు తిని విశ్రాంతి తీసుకో అంటూ కూర్చుండిపోయిందావిడ. ఇల్లంతా సర్దక చిరాగ్గా ఉంది. అన్నీ సర్ది ప్రొద్దునకి కూరలు రెడీ చేసుకుని అంతా అయ్యేసరికి పన్నెండయింది. అంతే తెలుసు సరసుకి. మూసిన కన్ను తెరవలేదు సరసు. ఈ మూడు రోజులు ఒకటే జ్వరం, కలవరింతలు, ఉలికిపాట్లు. తర్వాత రోజు ఆదివారం. అందరూ ఇంట్లోనే ఉన్నారు. అయ్యో స్కూలు అంటూ లేవబోయింది. కాఫీ ఇచ్చింది తోటికోడలు. అక్క, నేను చేస్తున్నానంటే ముందు నుండి అలవాటు పడిపోయాను. అయినా మేం తొమ్మిది గంటలకు వెళ్తాం. నీకు ఏడున్నరకే క్లాసులు, రాత్రి ఎనిమిది వరకు. అది నాకు మీరంతా వెనకాల ఉన్నారు, పిల్లల్ని నువ్వు చూస్తావన్న ధీమా నాది. అయినా నేను సహాయం చేస్తాను. కానీ నువ్వు జాబు మానేయక్క, ఇల్లు అడవిలా అయిపోతుంది. కళ్ళు చెమ్మగిల్లాయి ఆమెకు. లేదు రజని, ఉద్యోగం సులువు కాదు. ఏదైనా కత్తి మీద సాము లాంటిది. ఇల్లు ఉద్యోగం చూసుకునే ఆడవాళ్లకు దన్నం పెట్టాలి. డబ్బంటే వస్తుంది కానీ ఉద్యోగం కష్టమే. ఏదైనా కష్టమే. అందుకే మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం గదిలోకి వస్తూ అన్నారు మామగారు. మంచం మీద నుండి లేచి కూర్చుంది సరసు. మీ మామగారు మా కోడలింకా రాదు అని చెప్పారంటానే స్కూల్కెళ్ళి. నువ్వు వెళ్ళనక్కర్లేదు అత్తగారంది.
ఇదిగోమ్మా, ఇవి నీకు. నా కొడుకుతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాను అంటూ చేతిలో పెట్టారు ఒక కవర్. ఏమిటిది మామయ్య అంటూ తీసి చూసింది. ఏటీఎం కార్డు, బ్యాంకు పాస్బుక్కు, మిగిలితే దాచుకోవడానికి పోస్టల్ ఆర్డీ బుక్. నమ్మలేనట్లు చూసింది. ఇది నీ సొంతం. నీ గురించి అర్థం చేసుకునే ఎప్పుడో అప్లై చేశాడు అబ్బాయి. నువ్వు ఎవర్నీ అడగొద్దు, అడగక్కర్లేదు. నెల నెల వాడు నేను అకౌంట్లో వేస్తాం. నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు చేసుకో, మేము అడగం. ఇదంతా నీ మంచి కోసమేనమ్మా. నువ్వు అంత కష్టపడొద్దు, అవసరం లేదు అధికారికంగా చెప్పారు మామగారు. బెత్తం చూపిస్తున్న మాస్టారిలా కనిపించారు సరస్సుకి. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వద్దు మావయ్య, నేను ముందులానే ఉంటాను. వద్దక్కా, తప్పు మాదే. ఇంట్లోనే ఉన్నా సొంతం ఖర్చులుండవా? పని ఉండదా? మాకు నీ విలువ ఇప్పుడే తెలిసింది. ఇంకెప్పుడు ఖాళీయే అని అనం అంటూ అందరూ చెంపలేసుకున్నారు భర్తతో సహా. అందరూ వెళ్ళిపోయాక సరసు భర్త, అయినా పిచ్చి, నీ సంపాదించింది నీకు పిల్లలకి కాక ఇంకా దేనికి? నువ్వు నన్ను అడగలేకపోతున్నావు అని అర్థం చేసుకోలేకపోయాను, సారీ అంటూ చేతులు పట్టుకున్నాడు. దేవాలయంలా అనిపించింది ఆ ఇల్లు. సాయంత్రం అందరూ పార్కుకెళ్ళి బయటే భోంచేసి సరదాగా గడిపేశారు. మర్నాడు ఆదిలక్ష్మి కూతురు వచ్చి, ఆంటీ అమ్మ బజార్కెళ్దాం రమ్మంది అంది ఏదో తింటూనే. పని పాట లేదే మీ అమ్మకి, డబ్బు జాగ్రత్త చేసుకోమ్మను అనంది సరస్సు. కార్డు ఉన్నా నువ్వు ఖర్చు పెట్టవటగా అమ్మ అంది అంటుంటే నవ్వుతూ దాని నోట్లో స్వీట్ కుక్కింది మారు మాట్లాడకుండా సరస్సు. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.